హాయ్ అండి అందరికీ. ఇవాళ సండే స్పెషలు వంకాయ గోదావరి పచ్చిరొయ్యల పులుసు అండి. పచ్చిరొయ్యలు గోదావరి అంటున్నారా ఏంటి అనుకుంటున్నారా? అవి రాజమండ్రి నుంచి తీసుకొచ్చిన పచ్చిరొయ్యలు అండి. అయితే first onion paste, tomato paste, పచ్చిరొయ్యలు ఇవన్నీ వేసి నీట్గా వాటర్ పోయేంత వరకు వేయించుకున్నానండి. ఆ తర్వాత టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసి దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసానండి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు కలుపుతున్నానండి. వేసి మగ్గనివ్వాలి కొంచెం సేపు. వంకాయ మగ్గితే బాగుంటుంది కదండి. వంకాయ ఆయిల్లో మగ్గాలండి. ఇవి పీతలకు ఉన్నట్టు కాళ్ళు, ఈ రొయ్యలకి పీతలకి కాళ్ళు ఉంటాయి కదండి, ఆ మాదిరి ఉన్నాయన్నమాట కాళ్ళు. గోదావరి రొయ్యలండి ఇవి. గోదావరి అది రాజమండ్రి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు మా మరిది గారు. కొంచెంసేపు మూత పెట్టుకుని మగ్గనిచ్చుకుందామండి. మగ్గనియండి. రొయ్యలు కూడా మొత్తం వాటర్ లాగేసింది. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకున్నామండి. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, చెక్కలు, లాంగ్ మొగ్గలతో చేసుకున్న పేస్ట్ అండి అది. మసాలా బాగా పట్టించాలి రొయ్యలకి. కొంచెం పసుపు, కారం కారం కొంచెం పడుతుందండి, ఎందుకంటే రొయ్యలు తీయగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం పడుతుంది. కారంగా ఉంటే బాగుంటుందండి. అలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పులుసు కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. మూత పెట్టేసుకుందాం ఒక టెన్ మినిట్స్. ఉప్పు సరిపడలేదని అనిపించింది, కొంచెం ఉప్పు వేసానండి మళ్ళీ. రెడీ అయిపోయినట్టండి. కర్రీ దగ్గర పడింది. ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుందండి. ఇలా పులుసు డైరెక్ట్గా వేసేసుకుని ఉడికించుకోవచ్చండి, ఎందుకంటే ముందు ఆల్రెడీ మనం రొయ్యలు వాటర్ పోయేంత వరకు ఉడికించుకున్నాం కాబట్టి ఇలా ఉడికిపోతుందండి త్వరగానే, పెద్ద టైం పట్టదు, ఈజీగా కూడా అయిపోతుందండి. మళ్ళీ వాటర్ పోసి ఉడికించుకుని కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ పులుసు వేయడం అదంతా పెద్ద ప్రాసెస్ అయిపోద్ది. ఇలా అయితే ఈజీగా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుందండి. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే రెడీ అయిపోయిందండి కర్రీ.
వీడియో నచ్చితే లైక్ చేయండి.